హాయ్, హలో, నమస్తే. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా వెబ్సైట్కి వెళ్ళి చూస్తే group two, group three syllabus సర్వీసెస్కి సంబంధించి ప్రధానంగా కనిపించడం లేదు. వెబ్సైట్ అప్డేట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనిని బట్టి అర్థమవుతుంది group two and group three కూడా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నట్టు. అదేవిధంగా ఇంకేమైనా మార్పులు చేర్పులు group 2 సర్వీసెస్లో కొత్తగా చేర్చినటువంటి సర్వీసులని చేర్చడము అండ్ గ్రూప్ త్రీలో కూడా కొన్ని సర్వీసెస్ చేర్చినప్పుడు వాటిని చేర్చడం, ఇలాంటి అప్డేట్ Tspsc వెబ్సైట్లో ఉండబోతున్నట్టుగా కనిపిస్తుంది. పర్టికులర్గా ఏది ఏమైనా group 2, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనుకున్న దానికంటే ముందుగానే రావడానికి అవకాశం ఉన్నట్టు మనకు వెబ్సైట్లో అప్డేట్ ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే Tspsc వెబ్సైట్లో group 2, గ్రూప్ త్రీ సర్వీసెస్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం లభ్యం కావట్లేదు. సో ఏదేమైనా ఈ టూ త్రీ డేస్లో మనకు పూర్తి స్థాయి సమాచారం లభ్యం కావడానికి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. Thank you, thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా do or die యాప్లో పూర్తి క్లారిటీతో four K videos, Indian polity and ఉద్యమ చరిత్ర నా నుంచి, అదేవిధంగా స్టేట్ టాప్ ఫ్యాకల్టీస్ నుంచి ఆ మిగతా అన్ని క్లాసెస్ని do or die యాప్లో అందించడం జరుగుతుంది. ఇప్పుడే కింద ఇవ్వబడినటువంటి లింకుని క్లిక్ చేసి do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ టూ త్రీ డేస్లో నా క్లాసెస్ అవైలబుల్లో ఉంటాయి.